హాయ్ అండి, ఈరోజు నేను చూపించే కర్రీ వంకాయ ఎండు నెత్తళ్ళు. చాలామందికి ఎండు చేపలు ఎండు రొయ్యలు అంటే నీచు వాసన వస్తుందని చెప్పి ఇష్టపడరు కదా. ఒకసారి ఇలా వండుకుని చూడండి, నీచు వాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే రెసిపీలోకి వెళ్ళిపోదాం. Welcome to my channel Sangeetha vlogs. ఇందులో రెండు రకాలు ఉంటాయి, ఎండు నెత్తళ్ళు, పచ్చి నెత్తళ్ళు. ఇక్కడ నేను తీసుకున్నవైతే ఎండు నెత్తళ్ళు. వీటిని తలా తోక తీసి ఇలా క్లీన్ చేసుకోవాలి. ఈ నెత్తల్లోకి మనం వేడి నీళ్ళు పోసుకుని ఒక 2 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత 2-3 సార్లు మనం వీటిని వాష్ చేసుకుంటే ఇందులో ఉన్న ఇసుకంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని మనం శుభ్రం చేసుకున్న నెత్తళ్ళని ఇందులో వేసుకుని వేయించుకోవాలి. వీటిని ఇలా వేయించుకుని కర్రీలో వేసుకోవడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు వీటిని వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని మనం వీటిని పక్కన పెట్టుకోవాలి. మా గోదావరి సైడ్ అయితే ఈ ఎండు చేపలు, ఎండు రొయ్యలు అనేవి చాలా ఫేమస్ అన్నమాట. మా సైడ్ ఏంటంటే ఏదో ఒక కర్రీలో వీటిని వేసి వండుతూనే ఉంటారు. వంకాయతోటి, బెండకాయతోటి అలా చాలా రకాలుగా వేసి వండుతారు. ఇప్పుడు మనం వేయించుకున్న వాటిని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు అదే ప్యాన్లోకి మళ్ళీ ఆయిల్ వేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలి. మనకి ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా తీసుకుని వాటిని కూడా మగ్గనివ్వాలి. మనకి ఇలా టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. మనం వంకాయ ముక్కల్ని ఇలా సాల్ట్ వాటర్లో ఉంచడం వల్ల నల్లగా మారకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని మనం ఇందులో వేసుకుని అలాగే మనం వేయించుకున్న నెత్తళ్ళని కూడా ఇందులో వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఒక 10 నిమిషాల పాటు దీన్ని మగ్గనివ్వాలి. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ కూడా చేయండి. ఇలా మనకి మూత పెట్టుకుని మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి చింతపండు పులుసును వేసుకోవాలి. ఈ చింతపండు పులుసుని మీ పులుపుకు తగ్గట్టుగా వేసుకోండి. కావాలంటే కొంచెం వాటర్ కూడా వేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేస్తున్నాను. ఇలా అంతా వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకుని దీన్ని మూత పెట్టుకుని ఒక 15 నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే అంతే, మనకు వంకాయ నెత్తళ్ళు కర్రీ రెడీ అయిపోయినట్టే. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.